Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. Supreme Court POCSO కేసులో ఒక వ్యక్తి కేసు ఫైల్ అయిన తర్వాత కోర్టుకు రావడం జరిగింది. ఆ కేసు వచ్చిన తర్వాత కొన్ని హియరింగ్స్ తర్వాత అతను కోర్టుకు వచ్చే టైంలో అతనిని మేము దోషిగా పరిగణించి అతనికి పనిష్మెంట్ ఇవ్వలేము అని చెప్పేసి Supreme Court చాలా స్పష్టంగా తీర్పును వెలువరచడం జరిగింది. ఎందుకు అంటే ఎప్పుడైతే తను కేసులు ఫైల్ అయిన దానికంటే ముందు ఒక మైనర్ అమ్మాయితో శారీరక సంబంధం పెట్టేసుకొని ఆవిడని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఆవిడకు ఓన్లీ జస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మైనర్ బాలికను అలా చేశాడు అని చెప్పేసి POCSO case అనేది అట్రాక్టివ్ చేస్తూ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. జరిగిన కొన్ని రోజులకు అంటే ఒక వన్ టూ ఇయర్స్ వరకు కూడా అతను దానికి హియరింగ్స్కి అంతా కూడా కోర్టుకు అటెండ్ అవుతాము అవడము అదంతా చేస్తూ వచ్చారు. వచ్చిన తర్వాత లోయర్ కోర్టులో అతనికి పనిష్మెంట్ విధిస్తూ ఇతన్ని ఎలాగైనా సరే రిమాండ్ చేసేయండి అని చెప్పేసి అంటే దాన్ని సవాల్ చేస్తూ అతను Supreme Court కు వెళ్ళాడు. Supreme Court కు వెళ్ళినప్పుడు అక్కడున్న ధర్మాసనం ఏం చేసింది అని అంటే మొత్తం పరిగణించడం చేసింది అన్నట్టు. అంటే ఈ వ్యక్తి ఆల్రెడీ ఎవరైతే అమ్మాయి మైనర్ అమ్మాయి మీద ఇట్లా జరిగింది, సెక్సువల్ అబ్యూజ్ జరిగింది అని చెప్పేసి POCSO case అప్లికేబుల్ అయిందో అదే అమ్మాయిని అతను పెళ్లి చేసుకొని చాలా బాగా చూసుకుంటున్నాడు. అదే అదే రకంగా ప్రేమించడము, వాళ్ళిద్దరి మధ్యలో కూడా అన్యోన్యంగా అదే విధంగా ఉంటున్నారు కాబట్టి వారిని ఇప్పుడు విడదీసి ఈ అమ్మాయిని అనాథగా మిగిల్చలేము, దాంతోపాటు ఆవిడ ఎమోషన్ని మనము ఇబ్బంది పెట్టలేము, వారు ఉన్న బాండింగ్ అంతా కూడా మనం డిస్టర్బ్ చేయలేము. కాబట్టి అతను ఇప్పటికీ కూడా ఆ అమ్మాయిని ముందులా ఎలా అయితే ప్రేమించాడో, ఎలా అయితే కేరింగ్ ఇచ్చాడో, ఎలా అయితే చూసుకున్నాడో అదే విధంగా ఇప్పటికీ పెళ్ళైన తర్వాత కూడా చూసుకోవడం జరుగుతుంది. అక్కడ ఆ అమ్మాయి అతని దగ్గర చాలా సంతోషంగా కంఫర్టబుల్గా ఉంది కాబట్టి ఇతన్ని మేము దోషిగా నిర్ధారించలేము. ఎందుకంటే అమ్మాయి చాలా సేఫ్గా, చాలా సెక్యూర్గా, చాలా హ్యాపీగా తన లైఫ్ని తను లీడ్ చేస్తుంది కాబట్టి ఇక వారి జీవితం వారు కంటిన్యూ చేస్తారు. అందుకోసం అని చెప్పేసి ఇతని మీద ఉన్న కేసులన్నీ కొట్టివేస్తూ వారిద్దరూ కూడా వారి ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ పిల్లలతో హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి Supreme Court ధర్మాసనం తీర్పు వెలువరచడం జరిగింది. ఇక ఆ అమ్మాయి కూడా అందులో కోరుకుందన్నట్టు, నా భర్తకు ఏం చేయకండి, అప్పుడు ఏదో నాకు తెలియకుండా నేను కేసు పెట్టాను, నాకు ఇప్పుడు ఆ కేసు నాకు వద్దు, నేను విరమించుకోవాలనుకుంటున్నాను, నా భర్త నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, నన్ను చాలా కంఫర్ట్గా చూసుకుంటున్నాడు, నాకు ఏది కావాలన్నా కూడా మా అమ్మ నాన్నలాగానే చూసుకుంటున్నాడు అని చెప్పేసి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. కోర్టులో కూడా తను చెప్పడం జరిగింది. అన్ని రకాలుగా సేఫ్గా ఉంది అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాతనే ఆ POCSO case అనేది అతని మీద ఉన్నది కొట్టివేయడం జరిగింది. అంటే ఈ రకంగా అన్ని కేసులలో ఉంటుంది అని నేను చెప్పను. ఎందుకంటే అయ్యో ఇలా మైనర్ అమ్మాయిని ఇలా చేసిన తర్వాత పెళ్లి చేసుకోవచ్చా, పెళ్లి చేసుకుంటే కేసు కొట్టుడు పోతుంది అంటే పోదు.
ఇక్కడ ఏం జరిగింది అంటే ఆ అమ్మాయి చాలా క్లియర్గా చాలా స్పష్టంగా అప్పుడు ఏ రకంగానైతే నా భర్త నన్ను ప్రేమించాడో అదే విధంగా ఇప్పటికీ అలాగే ప్రేమిస్తూ ఉన్నాడు, అతను నన్ను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు, ఒక్కసారి కూడా నేను కేసు పెట్టాను అని చెప్పేసి నన్ను ఇంత మాట కూడా అనడం జరగలేదు, మా తల్లిదండ్రులను కూడా ఒక మాట అనలేదు అని చెప్పేసి ఆమె చాలా క్లియర్గా చెప్పింది కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. కానీ కొంతమంది జస్ట్ ఇంటెన్షనల్గా ఏం చేస్తారు అంటే, ఓకే మైనర్ బాలికతో ఇలా జరిగింది కదా, ఇప్పుడు మన మీద POCSO case అయ్యింది కదా, మనం పెళ్లి చేసుకుంటే కేసు మాఫీ అవుతుందేమో, Supreme Court లోనే ఇలా తీర్పు వచ్చింది కదా అంటే అన్ని కేసులలో ఇది వర్తించదు. కొన్ని గ్రౌండ్ పాయింట్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి ఒక్క కేసును కూడా కొట్టివేస్తూ వెళ్తూ ఉంటే అక్కడ కేసు నిలబడే ఛాన్సెస్ ఉండదు, POCSO కేసుకు కూడా వాల్యూ ఉండదు. కాబట్టి ఇక్కడ తను చాలా సంతోషంగా ఫస్ట్లో ఎలా ఉందో అలాగే వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు గొడవ పడలేదు, గొడవ పెట్టుకోలేదు ఈ భార్యాభర్తలు. అదేవిధంగా ఏం చేయలేదు, తల్లిదండ్రులు పెట్టిన POCSO కేసే అక్కడ కోర్టు దాకా వెళ్ళింది. లోయర్ కో అంటే ఎక్కడైతే కోర్టు ఉందో అక్కడ తనకు పనిష్మెంట్ ఇస్తూ తీర్పు రావడంతో దాన్ని సవాల్ చేస్తూ వాళ్ళు కోర్టుకు ఏదైతే Supreme Court కు వెళ్ళడం జరిగింది. Supreme Court లో తుది తీర్పు, కేసులు వద్దు, శిక్షలు వద్దు, వీళ్ళిద్దరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టేసి ఏమవుతుంది అర్థమవుతుందంటే POCSO case ఇక మీదట Supreme Court ఏ ఈ తీర్పు ఇచ్చేసింది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా పెరిగిపోతుందేమో అని చెప్పేసి మీరు అనుకోవద్దు. ఎందుకు అనంటే ఇక్కడ అన్ని అన్ని రకాలుగా మొత్తం ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసుకుంటారు. తర్వాత నెక్స్ట్ ఆ అమ్మాయి ఇప్పుడు కన్సీవ్ అయి ఉంది, అంటే ప్రెగ్నెంట్, ఒక ఫైవ్ మంత్స్ ఉంది అమ్మాయి. కాబట్టి ఇప్పుడు దాన్ని దీనివల్ల పుట్టబోయే పాప కూడా అనాథ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జైలుకు వెళ్ళిన దానిలో ఈఎంఐ డిప్రెషన్లకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నింటిని పరిగణలోకి తీసుకొని అలాంటి తీర్పు అనేది వెలువరచడం జరిగింది. అంతేకాని కొంతమంది దీన్ని వెసులుబాటుగా తీసుకొని Supreme Court ఏ ఇలాంటి తీర్పు ఇచ్చింది కదా అంటే అసలు కుదరదు. ఇప్పుడు ఏవైతే POCSO కేసులు మొన్న రీసెంట్గా మనం చూస్తే నల్గొండలో కా అదే కట్టంగూరు నల్గొండ కానివ్వండి, హైదరాబాద్లోని గచ్చిబౌలిలో కానివ్వండి, ఒకరికి ఇరవై ఒక్క ఏళ్ళ జైలు శిక్ష, ఒకరికి ఇరవై ఏళ్ళ జైలు శిక్షను విధిస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే కేసును బట్టి, కేసు యొక్క పురాపరాలను బట్టి, కేసు యొక్క ఎవిడెన్సెస్ని బట్టి, కేసులో ఉన్న ఆంతర్యాన్ని బట్టేసి కే అన్ని ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేసుకొని వారు ఇస్తున్న వాంగ్మూలను బట్టి, ఇన్ని ఆధారాలను బట్టేసే ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి, ఏంటిది, అందులో పనిష్మెంట్ విధించాలా వద్దా, లేకపోతే ఎలా జరుగుతుంది ఏంటి అనేది విషయాల మీద పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా కూడా కోర్టు అదే ఏదైతే ధర్మాసనం ఉంటుందో అదే మన జడ్జెస్ ఉంటారో వారు కూడా మొత్తం రెండు వాదనలు విన్న తర్వాత ఈ కేసులో ఇదైతే కరెక్ట్ జడ్జ్మెంట్, ఈ కేసులో ఇదైతే కాదు, ఇలా రాంగ్ ఉంది, ఇలా ఉంది అని చెప్పేసి అన్న దాని ప్రకారంగా కూడా తీర్పు వెలువరచడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇదైతే ఈ యొక్క ఫ్యామిలీలో జరిగింది.
నెక్స్ట్ ఇంకా మిగతా కేసులలో కూడా ఇప్పటికీ ఒకటి మీకు ఇప్పటివరకు వార్తల్లోకి రాకపోవచ్చేమో కానీ ఇంకొక కేసులో కూడా అది వచ్చేసి కర్ణాటకలో జరిగింది. POCSO case కింద అతనికి కూడా ఇరవై ఏళ్ల జైలు శిక్షను విధిస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే కేసులు పడుతున్నాయి, అది శిక్షలు పడుతున్నాయి. అదేవిధంగా ఇలా పెళ్లి చేసుకొని అన్యోన్యంగా ఉండి దాంపత్య జీవితం చాలా నీట్గా గడుపుతున్న వాళ్ళకి వాళ్ళ వైఫ్ కన్సర్న్తో వాళ్ళ వైఫ్ చెప్పిన దాని ప్రకారంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఎలా ఉన్నారు అన్నీ పరిశీలించిన తర్వాత అప్పుడు శిక్షలు వెయ్యాలా వద్దా అన్న దానిపైన ఆలోచన చేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఏదేమైనా సరే కానీ ఈ కేసులో మాత్రం Supreme Court ఇచ్చిన తీర్పుకి ఆ ఇద్దరు దంపతులు మాత్రం చాలా హ్యాపీగానే ఉన్నారు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.